ఈ నెల 9వ తేదీన జమ్మూ కాశ్మీర్లోని వైష్ణోదేవి ఖత్రా నుంచి శివకోడకు వెళ్తున్న హిందూ భక్తుల బస్సుపై పాకిస్తాన్ గూండాల పాశవికంగా దాడి చేసింది. పాకిస్తాన్ గూండాలు పెంచి పోషించిన ఇస్లామిక్ జిహాదీ ఉగ్రవాదులు చేసిన పిరికి దాడిలో 10 మంది హిందూ అమాయక యాత్రికులు మరణించారు. ఇందుకు నిరసనగా పాపన్నపేట విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో పాపన్నపేట బస్టాండ్ సమీపంలో పాకిస్తాన్ దిష్టిబొమ్మ దహనం చేశారు. ఇందులో భాగంగా గోరక్షణ ప్రముఖ్ చరణ్, సహకార ప్రముఖ్ గోపి, బీజేపీ కార్యకర్త బాగన్న, పవన్, ఎల్లేష్, శివ, నరేష్, దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
माता की जय! भारत माता की जय! जय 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 माता। भारत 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 माता। जय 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 माता। भारत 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 माता। वंदे मातरम, वंदे मातरम।
ఇట్లా పట్టుకో. వీడియో.